Welcome to Telangana movement classes. ఈరోజు మనం పెద్ద మనుషుల ఒప్పందం గురించి నేర్చుకుందాము. ఇది 1956 ఫిబ్రవరి 20న ఆంధ్ర మరియు తెలంగాణ నాయకుల మధ్య పెద్ద మనుషుల ఒప్పందం జరిగింది. హైదరాబాద్ హౌస్, ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్లో జరిగింది. కేంద్ర హోంమంత్రి గోవింద వల్లభ పంత్ సమక్షంలో జరిగినాయి. తెలంగాణ ప్రాంతానికి చెందినవారు నలుగురు. బూర్గుల రామకృష్ణారావు, ఇతనే బూర్గుల రామకృష్ణారావు, ఇతను హైదరాబాద్ రాష్ట్ర ముఖ్యమంత్రి. రెండో వ్యక్తి కేవి రంగారెడ్డి. తెలంగాణ తరపున పాల్గొన్న మరో వ్యక్తి మర్రి చెన్నారావు, జేవి నరసింగారావు. తెలంగాణ వారిని గుర్తుపెట్టుకోవడానికి ఒక కోడ్ ఉంటుంది, నరసింహు. తెలంగాణ వారి నరసింహు. నా అంటే నరసింగారావు, రా అంటే రంగారెడ్డి, సి అంటే చెన్నారెడ్డి, బు అంటే బూర్గుల రామకృష్ణారావు. అదేవిధంగా ఆంధ్ర ప్రాంతానికి చెందినవారు బెజవాడ గోపాలరెడ్డి, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, నీలం సంజీవరెడ్డి, సర్దార్ గౌతు లచ్చన్న, అల్లూరి సత్యనారాయణరాజు.